ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈ 40 డేస్ ప్రేయర్ ఫెలోషిప్లో 25వ రోజు మన యొక్క వాక్యాంశముగా అపోస్తలుడైన పేతురుని గురించి మనం ధ్యానించుకుందాం. పీటర్ లేదా పేతురు. ఈ పేతురు అనే పేరు గ్రీక్ భాషకు సంబంధించిందండి. గ్రీక్ లాంగ్వేజ్లో దీని యొక్క అర్థము రాక్ are stone, అంటే రాయి అని అర్థం అండి. ఇది గ్రీక్ పదమైనటువంటి పెట్రోస్ అనేటువంటి మాట నుండి వచ్చింది. ముందుగా బైబిల్లో మనం జాగ్రత్తగా గమనిస్తే భక్తుడైనటువంటి ఈ పేతురు అనేక పేర్లతో ఆయన పిలువబడినట్లుగా, అంటే మల్టిపుల్ నేమ్స్తో ఆయన పిలువబడినట్లుగా మనం చూడొచ్చండి. మొదటిగా పేతురు, పీటర్. రెండవది మనం చూస్తే సైమన్ లేదా సీమోను. లూకా సువార్త 6వ అధ్యాయము 14వ వచనం మనం చదువుకున్నట్లయితే, వీరెవరనగా ఆయన ఎవనికి పేతురు అను మారు పేరు పెట్టెనో ఆ సీమోను అతని సహోదరుడైన అంద్రేయ. ఇక్కడ మనం జాగ్రత్తగా చూస్తే ఎవరికైతే యేసుక్రీస్తు ప్రభు పేతురు అని పేరు పెట్టారో వాస్తవంగా ఆయన ఒరిజినల్ నేమ్ సీమోన్ అండి, లేదా సైమన్. హీబ్రూ లాంగ్వేజ్లో దాన్నే సిమియోను అని కూడా పిలవడం మనం చూస్తామండి. సో మొదటిది పీటర్, పేతురు. ఈ పేతురు అనే పేరు గ్రీక్ భాష నుండి పెట్రోస్ అనే పదం నుండి వచ్చింది. రెండవదిగా సైమన్ లేదా సిమియోన్, ఇది హెబ్రీ భాషకు సంబంధించినటువంటి పేరండి. మరొక పేరు ఏంటంటే కెఫా లేదా కెఫాస్. ఈ కెఫాస్ అనే పేరు లేదా కెఫా అనే పేరు యోహాను సువార్త మొదటి అధ్యాయము 42వ వచనం మనం చూడగలుగుతామండి. యోహాను సువార్త మొదటి అధ్యాయము 42వ వచనం. యేసు నొద్దకు అతని తోడుకుని వచ్చెను. మెస్సయ అను మాటకు అభిషిక్తుడని అర్థము. యేసు అతని వైపు చూచి, నీవు యోహాను కుమారుడవైన సీమోనువు, నీవు కెఫా అనబడుదువని చెప్పెను. కెఫా అను మాటకు రాయి అని అర్థము. ఈ కెఫా అనే పేరును కూడా పేతురికి యేసుక్రీస్తు ప్రభు ఇవ్వడం కూడా యోహాను సువార్త మొదటి అధ్యాయం 42 వచనం మనం చూడగలుగుతున్నామండి. ఈ కెఫా అనే పేరు అరామిక్ నేమ్, అంటే అరామిక్ భాషకు సంబంధించినటువంటి పేరు. ఓకేనండి. ఈ పేతురు యొక్క తండ్రి గారి పేరు యోహాను. ఈయనకి ఒక సహోదరుడు కూడా ఉన్నారు, ఆయన పేరు అంద్రేయ. నెక్స్ట్ ఈయనకి వివాహం అయిందండి. అపోస్తలుల్లో ఈయనకి వివాహం అయింది. ఆ విషయాన్ని గురించి మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయము 5వ వచనంలో అపోస్తలుడైనటువంటి పౌలు ఆయన ప్రస్తావించడం మనం చూస్తాం. మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయము 5వ వచనం మనం చదువుకున్నట్లయితే, తక్కిన అపోస్తలుల వలెను ప్రభు యొక్క సహోదరుల వలెను కెఫా వలెను విశ్వాసురాలైన భార్యను వెంట పెట్టుకొని తిరుగుటకు మాకు అధికారము లేదా? ఇక్కడ కెఫా వలెను విశ్వాసురాలైన భార్యను వెంట పెట్టుకొనుటకు ఈ మాటలన్నీ కూడా భక్తుడైనటువంటి పేతురుని గురించి రాయబడినట్లుగా. So we can understand that he was married. పేతురుకు వివాహం అయినట్లుగా మనం చూస్తాం. అదేవిధంగా పేతురు గారి అత్తగారికి జ్వరం వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఆయన ఇంటికి వెళ్ళి ఆమెను స్వస్థపరచడం కూడా మనం బైబిల్ చూడొచ్చండి. ఈ మాటలు మనం మత్తయి సువార్త 8వ అధ్యాయము 14-15 వచనాల్లో రాయబడ్డం మనం చూస్తాం. ఓకే, ఆ తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే ఆయన ప్రొఫెషన్ ఏంటి, ఆయన ఏం చేసేవారండి అని అంటే ఆయన ఒక జాలరండి. He is a fisherman. ఈ మాటను మనం మత్తయి సువార్త 4వ అధ్యాయం 18వ వచనం లాస్ట్లో మనం చూస్తాం. మరి ఆయన ఏం చదువుకున్నాడా అని అంటే జాలర్లు ఏం చదువుతారండి? ఆయన ఏం చదువుకోలేదు. He's an illiterate. ఆయన ఏమీ చదువుకోనటువంటి వ్యక్తి. ఆ తరువాత ఈయన ఏ ప్రాంతానికి చెందినవాడండి అని అంటే బెత్సైదా అనే ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి. యోహాను సువార్త 1వ అధ్యాయము 44వ వచనంలో ఈ మాట మనం చూడగలుగుతామండి. ఏమండి, బైబిల్ గ్రంథంలో భక్తుడైన అపోస్తలుడైనటువంటి పేతురుని గురించి ఎన్నో మాటలు రాయబడ్డాయి. ఎన్నో అద్భుతమైనటువంటి వచనాలు, అద్భుతమైన సందర్భాలు మనం బైబిల్లో చూడగలుగుతాం. అందులో కొన్ని సందర్భాలను ఈరోజు మీతో పంచుకోవాలని ఇష్టపడుతున్నానండి. ముందుగా భక్తుడైనటువంటి ఈ పేతురు యేసయ్యను వెంబడించిన విధానము, నమ్మిన విధానము, యేసయ్యను అర్థం చేసుకున్న విధానము అద్భుతమండి. ఎందుకంటే ఒకానొక రోజు యేసుక్రీస్తు ప్రభు ప్రజలకు బోధించి ఈ పేతురు దగ్గరికి వచ్చి, మీరు ఈ దోణెను లోతుగా తీసుకువెళ్ళి అక్కడ వలవేయండి, ఆ యొక్క సముద్రంలో అక్కడ మీరు వలవేయండి అని చెప్పినప్పుడు పేతురు ఏమంటాడంటే, అయ్యా మేము రాత్రి అంతా ఎంతో ప్రయాసపడ్డాం, మాకు ఒక్క చేప కూడా పడలేదయ్యా, అయినప్పటికీ కూడా మీరు చెప్పారు కాబట్టి మీ మాటను బట్టి మళ్ళీ మేము లోతుగా వెళ్ళి వల వేసి ప్రయత్నం చేస్తామని చెప్పి యేసుక్రీస్తు ప్రభు చెప్పారని లోతుగా వెళ్ళి వలేస్తారండి. ఎప్పుడైతే వాళ్ళు వలేస్తారో విస్తారమైన చేపలను ఆ రోజు విస్తారమైన చేపలు పడతాయండి. వలలో ఎన్ని చేపలు పడతాయంటే వాళ్ళ వలలు పిగిలిపోతాయేమో, చినిగిపోతాయేమో అనేంత విస్తారమైన చేపలు ఆ రోజు వారి యొక్క వలల్లో పడతాయి. ఆ చేపలు ఎన్నండి అని అంటే 2 దోణులు నిండుగా కంప్లీట్గా ఫిల్ అయిపోయినంత చక్కగా పెద్ద చేపలు వారు పట్టడం మనం బైబిల్లో చూస్తామండి. ఆ చేపలన్నింటినీ పట్టి ఆ యొక్క ఒడ్డు దగ్గరకు వచ్చేటప్పటికి ఈ భక్తుడైనటువంటి పేతురు కానీ ఆయనతో ఉన్నవారు కానీ విస్మయం చెందుతారండి, ఆశ్చర్యపోతారు. ఈయన చెప్పిన ఒక్క మాటను బట్టి మనం లోపలికి వెళ్తే ఇంత విస్తారంగా మనం దీవించబడ్డామని చెప్పి వారు ఆశ్చర్యపోతారు. వారు ఒడ్డుకు వచ్చినప్పుడు పేతురు ఒక మాట అంటాడండి. ఆ మాట ఏంటంటే లూకా సువార్త 5వ అధ్యాయము 8వ వచనం మనం చూడగలుగుతాం.
లూకా సువార్త 5వ అధ్యాయము 8వ వాక్యం అండి. సీమోను పేతురు అది చూచి యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడి, ప్రభువా నన్ను విడిచిపోమ్ము, నేను పాపాత్ముడనని చెప్పెను. అప్పుడు పేతురు అంటాడు, అయ్యా నేను పాపాత్మునయ్యా, నన్ను విడిచి వెళ్ళిపో అని చెప్పి. అంటే ఆ రోజు యేసుక్రీస్తు ప్రభు యొక్క శక్తిని ఫస్ట్ టైం వారు చూడడం మనం చూస్తున్నామండి. దానికి యేసయ్య ఏమన్నారంటే, ఏలయనగా వారు పట్టిన చేపల రాశికి అతడును అతనితో కూడనున్న వారందరూ విస్మయముందురి. అలాగున సీమోనుతో కూడా పాలివారైన జెబెదయి కుమారుడు యాకోబును యోహానును విస్మయముందిరి. అందుకు యేసు, భయపడకుము, ఇప్పటి నుండి నీవు మనుష్యులను పట్టువాడవైయుందువని సీమోనుతో చెప్పెను. సీమోను భయపడకో, ఇప్పటి నుంచి నీవు మనుష్యుల్ని పట్టే జాలరుగా మారతావు అని యేసయ్య చెప్పాడండి. ఇంకా ఆ కంటిన్యూషన్ మనం చూస్తే, వారు దోణెలను దరికి చేర్చి సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఎందుకంటే వారు ఎంతో ప్రయాసపడి రెండు దోణెలు, రెండు పడవలు నిండుగా చేపలు పట్టేసిన తర్వాత, వాటిని ఒడ్డుకి తీసుకొచ్చిన తర్వాత వాటన్నిటినీ విడిచిపెట్టి, అన్నిటినీ అంటే ఆ రెండు దోణెలు నిండుగా ఉన్న చేపలను, వలలను, వారి యొక్క జీవనోపాధిని, సమస్తాన్ని విడిచిపెట్టి యేసుక్రీస్తు ప్రభువుని వెంబడించడం ఇక్కడ క్లియర్గా మనం చూస్తామండి. వారు సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. అంత అద్భుతంగా, అంత ఎక్సలెంట్గా, అంత వండర్ఫుల్గా పేతురు యేసుక్రీస్తు ప్రభుని నమ్మాడు. నమ్మడం మాత్రమే కాదు, సమస్తాన్ని విడిచిపెట్టి ఆయన్ని వెంబడించారండి. ఇది ఫస్ట్ సిచ్యువేషన్, మొదటి సందర్భం. రెండో సందర్భం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువు అన్నటువంటి ఒక మాట, అదేంటంటే యోహాను సువార్త 6వ అధ్యాయము 54వ వచనంలో ఆ మాట ఉందండి. ఆ మాట ఏంటంటే, నా శరీరమును త్రిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు అని యేసయ్య చెప్తారు. అంత్య దినమున నేను వానిని లేపుదును. ఎప్పుడైతే యేసు ప్రభు ఈ మాట చెప్పారో, చాలామంది అక్కడ ఉన్నటువంటి శిష్యులు, ఆయన్ని ఫాలో అయ్యేటువంటి ఫాలోవర్స్కి ఆ మాట అర్థం కాలేదో, లేకపోతే ఆ మాటను బట్టి అపార్థం చేసుకున్నారో తెలియదు, కానీ చాలామంది యేసయ్యని విడిచిపెట్టి ఆ రోజు వెనక్కి తిరిగి వెళ్ళిపోయారండి. అప్పుడు యేసయ్య ఏమంటాడంటే, ఈ యొక్క అపోస్తలులను చూసి, శిష్యులను చూసి, మీరు కూడా వెళ్ళాలనుకుంటున్నారా అని యేసు ప్రభు అడుగుతారు. ఆ మాట మనం చదువుకుందాం. యోహాను సువార్త 6వ అధ్యాయము 67వ వచనం చదువుకున్నట్లయితే, కాబట్టి యేసు మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా అని 12 మందిని అడుగగా, స్ట్రైట్ అవే పేతురు రిప్లై ఇస్తాడు. ఆ రిప్లై ఏంటంటే, సీమోను పేతురు, ప్రభువా ఎవని యొద్దకు వెళ్ళుదము? నీవే నిత్య జీవపు మాటలు గలవాడువు, నీవే దేవుని పరిశుద్ధుడవని మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పెను. ఎంత అద్భుతమైన మాట అండి.
ఒక పక్క ఎంతోమంది యేసు ప్రభు మాట్లాడిన మాటను బట్టి అభ్యంతరపడి తిరిగి వెళ్ళిపోతున్నారు. అలాంటి సందర్భంలో యేసయ్య అడిగినటువంటి ఈ మాటకి పేతురు అంటున్నాడు, ఎక్కడికి వెళ్ళిపోతామయ్యా, ఎక్కడికి వెళ్తాం మేము? నిత్య జీవపు మాటలు గలవాడు నీవే కదా, నిన్ను విడిచి మేము ఎక్కడికి వెళ్ళిపోతాం? నీవు దేవుని పరిశుద్ధుడవు అని మేము తెలుసుకున్నాము అని చెప్పి పేతురు అంటాడండి. నిజంగా ఒక అద్భుతమైనటువంటి ఆ యొక్క రిప్లైని, ఒక అద్భుతమైన విశ్వాసాన్ని ఆయనలో మనం చూడగలుగుతాం. ఓకే, సో పేతురు నెక్స్ట్ సందర్భం ఏంటంటే పేతురు నీళ్ల మీద నడుచుట, Peter walking on the water. ఏమండి, ఈ యొక్క డిసైపుల్స్, యొక్క శిష్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రాత్రి వేళ ఒక దోణి మీద వాళ్ళు వస్తూ ఉంటారు. అదే సందర్భంలో యేసుక్రీస్తు ప్రభు నీళ్ల మీద నడుచుకుంటూ ఈ యొక్క డిసైపుల్స్ దగ్గరికి, ఆ దోణి దగ్గరికి వస్తారండి. ఫస్ట్ అది చూడగానే, యేసు ప్రభువుని చూడగానే అమ్మో భూతం భూతం అని చెప్పి వారందరూ కంగారు పడి భయపడతారు. ఆ తర్వాత ప్రభు నేనే భయపడకండి అన్నప్పుడు అప్పుడు వెంటనే పేతురు ఏమంటాడంటే మత్తయి సువార్త 14వ అధ్యాయము 28 మరియు 29. మత్తయి సువార్త 14వ అధ్యాయము 28 and 29. పేతురు, ప్రభువా నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను. ఏమండి, చాలామంది దేవుణ్ణి నమ్ముకున్న వారు, యేసుక్రీస్తు ప్రభువుని విశ్వసించిన వారు చాలామంది బైబిల్ని చదువుతారు, దేవుని వాక్యాన్ని వింటారు. కానీ చాలా తక్కువ మంది విన్నటువంటి, చదివినటువంటి మాటలను లేదా వాక్యాలను నమ్ముతారండి. అందులో మరలా అతి తక్కువ మంది వారి నమ్మకాన్ని బట్టి నమ్మి అడుగు ముందుకు వేస్తారు. ఆ అతి తక్కువ మందిలో ఒకడు పేతురు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు నీళ్ల మీద నడిచొస్తూ ఉంటే ఆయన అంటాడు, ప్రభువా నీవే అయితే నేను కూడా ఈ నీళ్ల మీద నడుచుటకు సెలవిమ్ము అని అడుగుతాడండి. వెంటనే ప్రభు అంటారు, కమాన్ పీటర్. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను. ఏమండి, ఇక్కడ ప్రభు యేసుక్రీస్తు ప్రభు మోటివేషన్ క్లాస్ ఏం తీసుకోలేదు, ఆయన పెద్ద ప్రసంగం చేయలేదు. పేతురు నీవు భయపడకుండా ధైర్యంగా నువ్వు అడుగు ముందుకే, నీకు ఏ మాత్రం కూడా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నేను ఉన్నాను, అలాంటి ఏం మాట్లాడలేదు ఆయన. ఒకే ఒక్క మాట, కమ్ లేదా రా అని మాత్రం పిలిచారండి. జస్ట్ ఆ ఒక్క మాట కమ్ అనగానే వెంటనే పేతురు నీళ్ల మీద నడుచుకుంటూ ప్రభు దగ్గరికి వెళ్ళిపోవడం స్టార్ట్ చేశాడు. ఈరోజు ఒక విశ్వాసి, యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్న విశ్వాసి ఎలా ఉండాలి అని అంటే నేనంటాను, పేతురుకి కలిగినటువంటి విశ్వాసాన్ని కలిగి ఉండాలని నేను అంటానండి. ఏ రకంగా అయితే పేతురు ఆ యొక్క స్టాటిస్టిక్స్ చూసుకుని ఇది ప్రాక్టికల్గా వర్కౌట్ అవుతుందా, వర్కౌట్ అవ్వదా, లేకపోతే ఇంకా రకరకాల ఫ్యాక్టర్స్ చూసుకుని ఇది సాధ్యమేనా, ఈయన వెంబడించచ్చా, ఇవన్నీ కాదు. కానీ గుడ్డిగా ఆయన ప్రభువుని నమ్మేశాడండి. బ్లైండ్గా యేసు ప్రభువుని పూర్తిగా నమ్మాడు ఆయన. ఆ సంపూర్ణ విశ్వాసం ఎప్పుడైతే మనలో ఉంటుందో మనం కూడా దేవుని కొరకు గొప్పగా మనం ముందుకెళ్ళగలుగుతాం, గొప్పగా జీవించగలుగుతామండి. ఇక్కడ కేవలం నీళ్ళ మీద మాత్రమే కాదండి, ఒకవేళ ఆ యొక్క నిప్పుల మీద, ఫైర్ మీద నడవాల్సిన పరిస్థితి వచ్చినా పేతురు ఎంతో ధైర్యంగా నమ్మకంతో నడిచేసేవాడేమో. ఎందుకంటే అంత విశ్వాసాన్ని, అంత నమ్మకాన్ని ఆయన ప్రభు మీద ఉంచాడండి. ఏమండి, బైబిల్లో ఒక మాట ఉంది. అదేంటంటే 2 Corinthians chapter 5 verse 17, రెండవ కొరింథీ 5వ అధ్యాయము 17వ వాక్యం మనం చదువుకున్నట్లయితే, కాగా ఎవడైనను క్రీస్తునందు నెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. Therefore if anyone is in Christ, the new creation has come, the old has gone and the new is here. ఎవరైతే క్రీస్తునందుంటారో పాతవి గతించిపోయెను, క్రొత్తవాయెను అన్నట్టుగా ఆ క్రీస్తునందున్న వ్యక్తి ఒక నూతన సృష్టిగా ఉంటాడని ఇక్కడ వాక్యంలో రాయబడిందండి. భక్తుడైనటువంటి పేతురు యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకోక మునుపు ఆయన ఏమైనాడండి? ఆయన ఒక ఇల్లిటరేట్, అంటే విద్య లేని పామరుడుగా ఉన్నాడు, ఒక జాలరుగా ఉన్నాడు. ఆయనకి తెలిసిందల్లా ఏంటంటే చేపలను పట్టడం, ఆ చేపలను తీసుకెళ్ళి అమ్ముకోవడం, ఆ జీవనోపాధి చేసుకుంటూ బ్రతకడం. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభుని నమ్మి ఆయన్ని ఫాలో అవడం స్టార్ట్ చేశాడో, he has completely transformed, అంటే కంప్లీట్గా ఆయన నూతన పరచబడ్డాడు లేదా క్రొత్తగా మార్చబడ్డాడండి. ఎలా ఈ మాటలు చెప్తున్నారండి అని అంటే, అపోస్తుల కార్యాలు ఉన్నటువంటి కొన్ని సందర్భాల ద్వారా. అవేంటంటే, మొదటిది, ఒక వ్యక్తి పుట్టుకతో కుంటివాడైనటువంటి ఒక వ్యక్తి దేవాలయపు మెట్ల మీద కూర్చుని భిక్షాటం చేస్తున్నాడండి. అదే సందర్భంలో పేతురు, యోహాను దేవాలయంలోకి వెళ్తున్నారు. దేవాలయంలోకి వెళ్తుంటే ఈ యొక్క పుట్టి కుంటివాడైన వ్యక్తి వారి దగ్గర నుంచి ఏమైనా ఇస్తారేమో అని చెప్పి ఆశగా చూస్తున్నాడు. అప్పుడు పేతురు, యోహాన్లు, నీవు అనుకున్నట్లుగా మా దగ్గర బంగారం వెండి లేదయ్యా, కానీ మా దగ్గర ఉన్నది మాత్రం నీకు ఇస్తాను. అదేంటంటే యేసుక్రీస్తు నామంలో నువ్వు పైకి లే అని చెప్పి ఆయన చెయ్యి పట్టి పైకి లేపుతారండి. ఎప్పుడైతే ఆ వ్యక్తిని పైకి లేపుతారో ఆయన కాళ్ళు, చీలమండలాలు అన్నీ కూడా స్వస్థపరచబడతాయి. అద్భుత రీతిలో, ఆశ్చర్యకర రీతిలో ఆయన గొప్ప కార్యం చేయగలుగుతాడు. మరి మరొక సిచ్యువేషన్ మనం చూస్తే, పేతురు ఒక అలా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఏంటండి, అనేక మంది ప్రజలు రోగపీడితులను, అపవిత్రాత్మ పట్టిన వారిని ఆయన నడుచుకుంటూ వెళ్తున్న లైన్లో అటు ఇటు కూర్చోబెట్టేవారు లేదా పడుకోబెట్టేవారు అంటండి. ఎందుకండి అని అంటే, పేతురు నీడ పడితే చాలు, ఆయన షాడో పడితే చాలు, ఆయన వేసుకున్నటువంటి వస్త్రం మేము ముట్టుకుంటే చాలు, ఆయన కర్చీఫ్ మేము ముట్టుకుంటే చాలు, మాకు స్వస్థత అని చెప్పి వారు అంత నమ్మకంతో ఎదురు చూసేవారంట. వాళ్ళ నమ్మకాన్ని బట్టే ఎప్పుడైతే పేతురు యొక్క నీడ ఒక రోగపీడిత మీద పడేదో ఆ రోగం పోయేది, సంపూర్ణంగా హీల్ అయిపోయేవాడంటండి.
ఎప్పుడైతే పేతురు షాడో ఒక అపవిత్రాత్మ పట్టిన వ్యక్తి మీద పడితే ఆ అపవిత్రాత్మ విడిచిపెట్టి ఆయన సంపూర్ణ ఆరోగ్యంతో మారిపోయాడంట. నిజంగా ఆయన ఎంత గొప్పగా ట్రాన్స్ఫార్మ్ అయ్యాడంటే ఫ్రమ్ నథింగ్ టు ఎవ్రీథింగ్ అన్నట్టు ఒక విద్య లేని పామరుడుగా ఉన్న ఒక జాలరు యేసుక్రీస్తు ప్రభు యొక్క అపోస్తలుడిగా, ఒక అద్భుతమైన పరిచారకుడిగా, బోధకుడిగా ఆఖరి క్షణం వరకు యేసుక్రీస్తు ప్రభు కొరకు నమ్మకంగా జీవించాడండి. ఈరోజు ప్రభువు నమ్ముకున్న ప్రతి ఒక్కరికి పేతురు ఒక మాదిరి, is the best example. ఎవరైతే పేతురులాగా ప్రభువు నమ్మగలుగుతారో, ఎవరైతే పేతురు వలె యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించి ఆయన్ని వెంబడించగలుగుతారో వారు గొప్పగా దీవించబడతారో. దీవించబడడం మాత్రమే కాదు, అనేక మందికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా కూడా ఉండగలుగుతారండి. కాబట్టి ఈ మాటలు ప్రతి ఒక్కరూ కూడా ఈ సత్యాన్ని గ్రహించి పేతురు వలె జీవించాలని నేను ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.